మళ్ళీ స్టాప్ అన్నా.
యాడిపోతారు బావా?
పోతున్నాం. సురేష్, వస్తావా నువ్వు మా చెల్లి?
నువ్వు సునీత, 140 ఏళ్ళకి ఒక్కసారి వస్తుందంట, పోదాం రండి.
యాడబ్బుతాదిక్క, నాకేమో డ్యూటీ ఉంది, మిరపకాయలు చేలు ఉన్నాయి.
రండి, మనం పోదామండి.
నోర్మయ్, ఏడైతుందిలే, నాకు డ్యూటీ ఉంది, లీవు లేవు, నువ్వు మిరపకాయలు ఉన్నాయి చేలో, ఏడకొచ్చావు? ఏం బావా, ఏం పోతా పోతండి అక్క ఇద్దరు ఉన్నారు, వచ్చండి ఒక్కనే వచ్చినావు బావా.
ఏం చేస్తావు బావా, గంగలో మీ అక్కను మూడు మునుగులు మునగమని చెప్తే రెండు మునుగులు మునిగింది, మూడో మునుక్కే గంగలో కలిసిపోయింది బావా.
బావా అంత బాధపడుతున్నావు?
ఏనా అంత బాధపడుతున్నా? అక్క గంగలో కలిసిపోయిందన్నా?
అక్క గంగలపై కలిసిపోయినందుకు నాకు బాధ లేదు కానీ అన్న, పోతూ పోతూ 7 వారాల నగలు తీసుకుపోయింది అన్న.
అవులే అవులే అవులే.
అంటే బాధ లేదు, అంటే నగలు 7 వారాల నగలు తీసుకుపోయిందని బాధ.
బాధ లేదన్నా, 7 వారాల నగలు పోయినాయన్న.
అవు.
బాబా
అబ్బబ్బా, మా యక్క నింటే బావా పీకి పిసుకు సంపు బావా.
కుంభమేళ పోదాం పాయే.
డ్యూటీ అంటే
డ్యూటీలు ఎప్పుడు ఉంటాయిలే, మిరపనే ఉంది, వచ్చినా కోసుకోవచ్చు. కుంభమేళ దొరుకుతుందా? ఇలాంటి అవకాశం మళ్ళీ దొరుకుతుందా? సరే పోయేదాన్ని ఎట్లా పోతాం కానీ నగలు ఇంట్లో పెట్టు.
నగలు ఎందుకు ఇంట్లో పెట్టాలా?
వద్దు, అలా దొంగలు ఉన్నారంట, నగలు ఇంట్లో పెట్టు.